హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా దగ్గరికి సారీ అయితే తీసుకొచ్చుకున్నారు, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమని చెప్పి. ఇది బార్డరు, ఇటు సైడ్ ఇదేమో పళ్ళు పాటు. సారీ మొత్తం ఇట్లా వచ్చింది. సారీ కట్టుకుంటే ఉగ్గులుగ్గులాగా వస్తుందని చెప్పేసి వాళ్ళ పాప కోసం డ్రెస్ అయితే స్టిచ్ చేయమని అయితే తీసుకొచ్చిండ్రు. ఇది బాడీ నాకు ఏ రకంగా నచ్చుతుందో ఆ రకంగానైతే స్టిచ్ చేయమని చెప్పిండ్రు వాళ్ళు. ఇట్లా అట్లా అని డిజైన్ అయితే ఏం చెప్పలేదు. ఇది మాత్రం నేను బాడీ పార్ట్కి తీసుకుందామని చూస్తున్నా. ఈ బార్డర్ అయితే హ్యాండ్స్కి తీసుకుంటా. ఈ డ్రెస్ కటింగ్ వీడియో అయితే మీకు ఛానల్లో ఫుల్ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నాలుగు మీటర్ల క్లాత్ అయితే పడుతుందండి. బాడీ పార్ట్కి వన్ మీటరు, అంటే హ్యాండ్స్ ఏ రకంగా తీసుకుంటే ఆ రకంగా అన్నట్టు. కిందికి మనకు ఫ్రాక్ కిందికి అయితే ఉంటుంది కదా కుచ్చులు పెట్టేది, బాడీ పార్ట్ కాకుండా కింది పార్ట్కి మాత్రం మూడు మీటర్లు తీసుకుంటున్నా. అమ్మాయి హైట్ ఉంటుంది. మెజర్మెంట్ ఇంచుమించుగా ఫిఫ్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయికి వచ్చేంత మెజర్మెంట్ ఉంటుంది. అది కూడా చెప్తాను. నడుము లూజు ఇరవై ఆరు ఇంచులు అట్లా ఉంటుంది. నేనైతే టెన్ ఇంచెస్ వరకు తీసుకుంటున్నా. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకనంటే ఖర్చుల కోసం ఎక్స్ట్రా ఉంటే వాళ్ళు మెజర్మెంట్ ఏం పంపించలేదు. పాపను చూసినా కాబట్టి నేను స్టిచ్చింగ్ చేయగలుగుతా. దీనికి మెయిన్గా కావాల్సిన లెంత్, చెస్ట్ చెస్ట్ పార్ట్, మనకి ఆమ్ రౌండ్ ఒక్కటి తెలిస్తే సరిపోతుంది. నిజామాబాద్లో ఉంటుంది మా రిలేటివ్సే, మన సబ్స్క్రైబర్ కూడా. తన కోసం కూడా ఈ వీడియో ఫుల్ వీడియో పెట్టండి వదినమ్మ ఒకసారి, నాకు అర్థం కావట్లే ఎట్లాంటి సారీస్ తీసుకుంటే ఎట్లాంటి డ్రెస్ పెట్టాలి, ఎట్లాంటి డ్రెస్ కుట్టాలి అనేది మెజర్మెంట్ అసలు తీసుకోవడం వస్తలేదు, నాకు కరెక్ట్గా తెలుస్తలేదు అని చెప్పేసి. ఈ వీడియో మాత్రం తన కోసమే, శ్యామల వదిన నీకోసమే వీడియో తీస్తున్నా. ఓకే, లెంత్ ఫోర్టీన్ తీసుకుంటున్నా. ఇది బాడీ పార్ట్కి లెంత్, హాఫ్ ఇంచు ఖర్చుకి. సేమ్ బ్లౌజ్కి ఏ రకంగా అయితే తీసుకుంటామో ఆ రకంగా నాలుగు ఫోల్డింగ్ చేసిన నేను క్లాత్. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా, అంటే ఓపెన్ చేసి చూపిస్తా. రెండు పీసెస్ తీసుకున్నట్టు, ఒక రెండు పీసెస్ ఇరవై రెండు ఇంచులతోటి వెడల్పు, హైట్ అంటే దాని పన్నాల్లో మొత్తం సగం చేసిన లైనింగ్ పన్నాలో. ఇలా క్లాత్ అనేది వేస్ట్ కాకుండా మనకు అడ్జస్ట్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. ఈ రకంగానైతే లైనింగ్ వేసుకున్నా. వేసుకున్న తర్వాత లెంత్ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నా. అమ్మాయి కొంచెం హైటే ఉంటుంది, లెవెన్ ఫోర్టీన్ ఇంచెస్. ఇప్పుడు మనకు ఆమ్ రౌండ్ ఏంటంటే నేను ఇక్కడ డౌన్ వేస్ట్ లూజ్ తీసుకుంటా ఫస్ట్. ఇరవై ఏడు ఇరవై ఏడు అంటే ఇరవై ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇరవై ఆరు ఆరున్నర ఆరున్నర అంటే ఇరవై ఆరు ఇంచులు. ఇరవై ఆరు ఇంచుల దగ్గర అంటే ఆరున్నరకి ఫస్ట్ మార్క్ చేసుకోండి. One inch dot same blouse లాగానే టూ ఇంచెస్ ఖర్చుకి. ఇక్కడ ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ మనకు ఆమ్ రౌండ్ వచ్చేసి ఏడు ఇంచుల వరకు ఉంటుంది, పావుదక్కువ ఏడు ఇంచుల వరకు ఉంటుంది. నేను పావుదక్కువ ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నా. కొంచెం లూజ్ ఉన్నా కానీ ఒక స్టిచ్ అయితే వేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది కదా. ఇది కొంచెం డ్రెస్ అనేది దూరం పంపించి ఉంటుంది, నా దగ్గర ఉండేది కాదు. ఎందుకంటే కొంచెం జస్ట్ లూజ్ పెడితే సైడ్ స్టిచ్చెస్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఒక కుట్టు రెండు కుట్లు అంతే, అంతకు మించి అయితే ఉండదు. ఇంచుమించుగా మా పాప సైజ్ మెజర్మెంట్తోనైతే నేను స్టిచ్చింగ్ చేస్తున్నా. షోల్డరు పావుదక్కువ ఏడు తీసుకుంటున్నా. ఇక్కడ ఆమ్ రౌండ్ ఎంత ఉందో అంత, అంతకంటే తక్కువ తీసుకోవాలని చెప్పని అన్నట్టు చెప్పినా కదా, ఒక పావు ఇంచు మాత్రమే తక్కువ తీసుకుంటున్నా, ఆరున్నర ఇంచులు. అలానే సేమ్ డౌన్ కూడా ఆరున్నర ఇంచులు తీసుకున్నా. ఇలా ఇప్పుడు ఇక్కడ ఆరున్నర ఇంచులు తీసుకున్నప్పుడు హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. ఏది ఫుల్ షోల్డర్కి మనం హై నెక్ బ్లౌజ్లకు మా డ్రెస్లకు కానీ బ్లౌజ్లకు కానీ హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. నేను ప్రతిసారి ఇక్కడ ఎంత తీసుకుంటామో ఫైవ్ అండ్ హాఫ్ కానివ్వండి, ఫైవ్ తీసుకున్నా కానీ ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలని చెప్పినా కదా ప్రతిసారి.
నార్మల్ వాటికి.
నార్మల్ వాటికి డ్రెస్లకు కానీ బ్లౌజ్లకు కానీ దేనికి కానీ హై నెక్ కాకుండా నార్మల్ వాటికి ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు మాత్రమే మనం ఇక్కడ తగ్గించుకోవాలి. ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులు వచ్చిన తర్వాత మనం రౌండింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచు నెక్ నేను షోల్డర్ మూడున్నర తీసుకుంటున్నా, మిగిలింది ఎంత అవుతుందో అది నెక్ తీసుకుంటున్నా, మూడు ఇంచులు వచ్చింది. ఇలా నెక్ తర్వాత కట్ చేసుకోవచ్చు. నేను కట్ చేస్తున్నా. ఇక్కడ అర్థమైంది అనుకుంటా. వేస్ట్ లూజ్ ఏమో మనకు ఇరవై ఆరు ఇంచులు ఉంది. ఇరవై ఆరు ఇంచులకి అంటే ఇరవై ఆరు ఇంచులు అంటే ఆరు నాలుగు ఇరవై నాలుగు, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఆరున్నర ఇంచులు అంటే ఆ హాఫ్ ఇంచ్ అనేది నాలుగు భాగాలుగా తీసుకుంటే రెండు ఇంచులు వస్తుంది. ఇది ఇరవై నాలుగు, అవి రెండు ఇంచులు, ఇరవై ఆరు ఇంచులు. ఇక్కడికేమో ఆరున్నరకు మార్క్ చేసిన, ఇక్కడ డాట్ కోసము వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా, టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసము, ఇక్కడ కూడా సేమ్ ఖర్చు కోసము. మనకు ఆమ్ రౌండ్ అనేది పావుదక్కువ ఏడు వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ రేజ్ చేస్తే పావుదక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ పావుదక్కువ ఆరున్నర ఇంచులు తీసుకున్న షోల్డరు, ఫుల్ షోల్డర్. ఎందుకనంటే మనకు దీని ఆమ్ రౌండ్ బట్టి మరీ చిన్న సైజు కాబట్టి మరీ తక్కువ తీసుకుంటే షోల్డర్స్ దగ్గర పడిపోయిన పట్టేసినట్టు అవుతుంది కాబట్టి నేను ఆరున్నర ఇంచులు తీసుకున్నా. వీలైతే పావుదక్కువ ఏడు ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే మనకి ఇక్కడ కొలిస్తే రాకపోతే మళ్ళీ ఖచ్చితంగా ఇది పెంచకుండా ఉంటుంది. అడ్జస్ట్మెంట్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పినాను కదా. ఇలా చూసుకోవాలి. ఏడు ఇంచులు వచ్చింది, పావించు కొంచెం అటు ఇటుగా మనం అడ్జస్ట్ చేయొచ్చు, ఎందుకంటే మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్ లేదు కాబట్టి నేను అందాజ కొద్దిగా కట్ చేస్తున్నా. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయిలకైతే కరెక్ట్గా లాంగ్ ఫ్రాక్ అయితే బాడీ పార్ట్ కటింగ్ కటింగ్ చేస్తున్నా. మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇక్కడ లైన్ ఇక్కడ కింద గీసినావు కానీ పైన లైన్కు కట్ చేసినావు.
క్రాస్ పోయిందా?
హ్మ్.
అయితే ఇదేంటంటే మనకు లాంగ్ ఫ్రాక్స్ కుట్టినప్పుడు మనం స్కర్ట్లు ఇట్లా కుట్టినప్పుడు ఏంటంటే క్లాత్ అనేది ఇలా క్రాస్ ఇక్కడ ఇప్పుడు మనం డాట్ ఉంది కదా, డాట్ ఎక్కడి వరకు అయితే తీసుకుంటామో అక్కడి వరకు స్ట్రైట్గా రావాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ డాట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు, మినిమం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇంత ఇంత హాఫ్ ఇంచ్ వరకు అయితే మనం కట్ చేస్తూనే ఉండాలి.
హ్మ్.
కటింగ్ చేసుకుంటే ఏంటని అంటే ఈ పా ఈ హాఫ్ ఇంచ్ అనేది మనం ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు ఏంటంటే నడుము పాటు దగ్గరకు వచ్చేసరికి కిందికి దిగిపోకుండా పర్ఫెక్ట్గా ఇలా పట్టుకున్నట్టు వస్తుంటుంది అన్నట్టు డ్రెస్. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తెలుసుకోవాలి లాంగ్ ఫ్రాక్లకు మాత్రము, ఫ్రాక్లకి. ఓకే, నెక్ దగ్గర ఒక చిన్న కచ్చక నెక్ కూడా కట్ చేసేస్తా.
హ్మ్.
ఫ్రంట్ నెక్ దగ్గర లోతు తీసుకోవాలి. లోత్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పిన, ఓన్లీ హై నెక్ వాటికి ఇట్లా ఎండ్ అయిపోవాలి. Front neck five and half తీసుకుంటున్నా. అమ్మాయి హైట్ ఉంటుందని చెప్పినా కదా, మరీ పట్టేసినట్టు ఉండకుండా ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. యాస్టీస్గా త్రీ ఇంచెస్. నెక్ ఎలా కట్ చేస్తున్నానో కూడా క్లియర్గా చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు బయటకు తీసుకోండి మార్కింగ్, ఇంచున్నర, ఒక ఇంచున్నర దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత నెక్ అనేది ఇలా ఒక లైన్ గీసుకోండి ఇక్కడ కచ్చిక వరకు. సేమ్ యాస్టీస్గా ఇక్కడ కూడా ఒక చిన్న లైన్ గీసుకోండి. ఇప్పుడు దీన్ని కరువు షేప్ లాగా నార్మల్గా మనం స్టార్ నెక్ తీస్తే ఎట్లా వస్తుంది ఇలా. అంటే కటింగ్ చేసేటప్పుడు డైరెక్ట్ కట్ చేయొచ్చు, కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇబ్బందే కదా, అందు గురించి అని క్లియర్గా చెప్తున్నానండి. ఇలా నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర డీప్ ఎందుకు అని అంటే ఈ స్టార్ నెక్ అనేది మనకు పర్ఫెక్ట్గా కనబడడం కోసం ఇలా బయటకు తీసుకుంటేనే మనకి నెక్ అనేది షేప్ కరెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఏ రకంగా అయితే మార్కింగ్ చేసినో అదేవిధంగా నెక్ కట్ చేసుకోవాలి. నార్మల్గా పైపింగ్ చేస్తారా, నార్మల్ కుడతారా, కుట్టేటప్పుడు ఎట్లా అనేది ఈ కర్వ్స్ దగ్గర ఎట్లా తీసుకోవాలనేది కూడా, క్రాస్ ఈ మూలల దగ్గర ఎట్లా తీయాలి పైపింగ్ వేస్తా అనేది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసినాను. వీడియో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకే, ఫ్రంట్ నెక్ అయిపోయింది. నెక్ అయిపోయింది, మనం లోతు కూడా తీసినాం ఫ్రంట్ పార్ట్కి. బ్యాక్ పార్ట్ ఒక ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా, త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నా నెక్ కోసము. మరీ డీప్ కాకుండా, అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి ఈ సైడ్కి బొక్కలు కనిపించేటట్టు కనిపించకుండా హై నెక్ లాగా తీసుకుంటున్నా. వీలైతే త్రీ ఇంచెస్ వరకు తీసుకున్నా ఏం లేదు, కానీ హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అమ్మాయి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్. ఇక్కడ మనకైతే బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది కదా, ఆ బ్లౌజ్ పీస్ అనేది నేను తీసేసుకుంటున్నా బాడీ పార్ట్కి. దాంట్లోనే మిగిలిన క్లాత్ హ్యాండ్స్కి అయితే రెడీ చేసుకోవడానికి. ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ పీస్ వచ్చినప్పుడు ఏంటంటే అడ్డంలు ఇచ్చిండు లైన్స్, దీన్ని మనం కట్ చేసుకునే విధానం కూడా ఉంటుందండి. మరి అడ్డంలో వేస్తే బ్లౌజ్ డ్రెస్ అంత లుక్ రాదేమో. శారీకి ఎట్లుందో చూద్దాం. అడ్డంలోనే ఉంది, మరి అది అడ్డం తీసుకోవాలి. అడ్డంగానే ఉన్నాయి కాబట్టి మన బాడీ పార్ట్కి కూడా అడ్డమే తీసుకుందాము. ఇవి నిలువుగా వస్తే ఇవి నిలువుగా తీసుకుంటే లుక్ వచ్చేది. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చూసుకోవాలి. బార్డర్ యూజ్ అవుతుంది కదా. ఇది బార్డరు ఇటు మీడియం సైజ్, పెద్ద సైజు కాదు, ఇటు చిన్న సైజు కాదు కాబట్టి నేనైతే హాఫ్ హ్యాండ్స్కి అయితే వెళ్తున్నా. హాఫ్ హ్యాండ్స్ పెట్టి చిన్నగా పఫ్ ఇస్తే లుక్ వస్తుందేమో అని చెప్పి నేను అనుకుంటున్నా. లేదంటే నార్మల్గా లేచినట్టు, ఎందుకంటే చిన్న బార్డరే ఉంది కాబట్టి చిన్నగా హ్యాండ్స్ ఇస్తే కొంచెం లేచినట్టు ఉంటే బాగుంటుంది కదా. హాఫ్ హ్యాండ్సే కట్ చేస్తున్నాను నేను. హ్యాండ్స్కి ఒక ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా hands. Four and half hands length తీసుకుని ఆమ్ రౌండ్ ఎంత అని చెప్పి నేను అనుకున్నాం, పావుతక్కువ ఏడు ఇంచులు.
పదపేడు.
నేను ఒక టూ లైన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర ఫోల్డింగ్ నాలుగు మడతల మీద నేను క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసిన నాలుగున్నర ఇంచులు తీసుకుంటున్నా. అంటే మనకి హాఫ్ ఇంచు ఖర్చుతో పాటు అయితే ఐదు ఇంచులు తీసుకుంటున్నా. డౌను మనకి పావుతక్కువ ఏడు ఇంచులేమో ఆమ్ రౌండ్ వచ్చింది. మనకు ఒక వన్ ఇంచు తగ్గించుకోవాలి, మైనస్ చేయాలని చెప్పిన కదా. దీంట్లో మళ్ళీ సగం సగం తీసుకు వచ్చిన దాన్ని మనం డౌన్ దిగా తీసుకోవాలి. ఈ డౌన్ అనేది కరెక్ట్గా తీసుకోకపోతే కూడా మనకు హ్యాండ్స్ దగ్గర ముడతలు అయితే వస్తాయి. పావు తక్కువ మూడు ఇంచులు ఇలా నార్మల్ హ్యాండ్స్ తీసుకున్నానండి. చిన్నగా షేప్ ఇద్దాం కొంచెం.
ఇలా నన్ను అడిగితే మాత్రము కటింగ్ అనేది అంబ్రెల్లా డ్రెస్ అయినా ఏదైనా కానివ్వండి, కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడితే స్టిచ్చింగ్ దగ్గర మనం బ్లౌజులు ఏ రకంగా అయితే కుట్టుకుంటున్నామో అదే రకంగా కొంచెం టైం ఎక్కువ పడుతుంది అన్నట్టు. కానీ భయపడకుండా లాంగ్ ఫ్రాక్లు ఫ్రాక్స్ ఏదైనా కానీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. ఈ ఫ్రిల్స్ పెట్టే దగ్గర కొంచెం చూసుకుంటే ఒకటికి రెండు సార్లు చూసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ దగ్గర లోతు కూడా తీసిన, హ్యాండ్స్ కటింగ్ చేసేసిన. ఈ మిగిలిన క్లాత్ ఏందని అంటే మనకి కింది పార్ట్కి, మనకి లంగ పార్ట్కి కింది పార్ట్కి మనం మూడు మీటర్లు అయితే తీసుకున్నాం కదా, ఆ మూడు మీటర్ల క్లాత్ అయితే కింద కుచ్చుల కోసము. దీన్ని అంబ్రెల్లా ఫ్రాక్ లాగానైతే తీసుకోవడం కుదరదండి, ఎందుకంటే బార్డర్ ఉంది. ఇది హ్యాండ్స్ కట్ చేసేస్తాను. ఏమన్నా క్లాత్ ఏమన్నా జాయింట్స్ అవసరం ఉన్నది అని అనుకుంటే వేసుకోవచ్చు. దాదాపుగా వడది కరెక్ట్గానే ఉంది. బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. Front part back part hands cut చేసిన. ఓన్లీ ఉన్న పీస్ ఏంటంటే మనకు నడుము దగ్గర కట్టుకోవడానికి రెండు డోరీస్ అయితే అవసరం ఉంటాయి కదా, ఆ డోరీస్ కోసం ఈ క్లాత్ ఇది కూడా కట్ చేసి పెడతా. ఇవి డోరీస్కి, డోరీస్ అంటే బ్యాక్ డోరీస్ కాదండి, నడుము దగ్గర కట్టుకునే నాడలు. ఇది ఎన్ని మీటర్లు ఉందో ఒకసారి చూసుకోండి. రెండు ఫోర్ అండ్ హాఫ్ ఉంది. ఈ పళ్ళు పాట అనేది తీసేయాలి. తీసేసి ఏంటంటే మనకు ఈ స్మాల్ బార్డర్ అయితే ఉంది కదా, ఈ స్మాల్ బార్డర్ కూడా తీసేయాలి. మనకి ఈ చెస్ట్ పార్ట్ దగ్గర ఈ స్మాల్ బార్డర్ కనిపిస్తే అంత లుక్ అనేది, డ్రెస్ లుక్ అనేది పోతుంది. ఖచ్చితంగా బార్డర్ తీసేయాలి. హైట్ ఒకవేళ సరిపోకపోతే కిందికి జాయిన్ చేయాలి ఈ బార్డర్ అనేది, చిన్న బార్డరు. ఇది బార్డర్ ఒకవేళ లెంత్ తక్కువ అవుతుంది అని అంటే కిందికి జాయిన్ చేయాలి, సరిపోతుంది. ఇట్లా వస్తుంది. ఇది అంబ్రెల్లా స్కర్ట్కి స్కర్ట్ కానివ్వండి, అంబ్రెల్లా ఫ్రాక్ కానివ్వండి, ఈ క్లాత్ అయితే కట్ చేయడానికి కుదరదండి. ఎందుకనంటే మనకు లైన్స్ అనేవి ఇచ్చి కింద బార్డర్ అయితే ఇచ్చిండు. ఈ బార్డర్ కట్ ఇప్పుడు మనము అంబ్రెల్లా కట్ చేస్తే క్రాస్ క్రాస్ అనేది వెళ్ళిపోయి బార్డర్ అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి అట్లనే ఉంచుతున్నా. ఈ బార్డర్ పైన కట్ చేస్తున్నా.
చాలా.
లెంత్ ఎంత ఉందనంటే మనకు హైట్ ఉంటుంది అని చెప్పినా కదా, నా హైట్కి ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ బాడీ పార్ట్కి ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది కదా, ఫోర్టీన్ ఇంచెస్కి ఇక్కడ వరకు వస్తుంది. ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అయితే రావాలి. ఆ అమ్మాయి నాకంటే కూడా హైటే ఉంటుంది. నేను ఫిఫ్టీ సెవెన్ అట్లా తీసుకుంటున్నా. బాడీ పార్ట్కి ఫోర్టీన్ తీసేసి మిగిలిన పార్ట్ అయితే పైన కట్ చేసుకుంటుంది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. డ్రెస్ కటింగ్ అయితే లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే ఇంతే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. Thank you అండి.